Bhadradrikothagudem జిల్లా జూలూరుపాడులోని వినోబానగర్ వద్ద సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్లో రాజీవ్ లింక్ కెనాల్ను మంత్రి Tummala Nageswara Rao ప్రారంభించారు. అనంతరం కెనాల్ కోసం భూమిని ఇచ్చిన రైతులను ఆయన సన్మానించారు. రైతుల సంక్షేమం కోసమే Rajiv Link Canal నిర్మాణం చేపట్టామని మంత్రి తుమ్మల తెలిపారు. ఇక తాను ఏ పార్టీలో ఉన్నా జిల్లా అభివృద్ధి, రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నానని Tummala Nageswara Rao స్పష్టం చేశారు.